ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం బయ్యనగూడెం గ్రామంలో దేవి నవరాత్రుల్లో భాగంగా గ్రామంలోని వినాయకుడి గుడి దగ్గర అమ్మవారి విగ్రహం పెట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గత తొమ్మిది సంవత్సరాల నుండి ప్రతి దసరా పండుగకు అమ్మవారి విగ్రహం పెట్టి పూజలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా కరోనా నిబంధనలు పాటిస్తూ పూజలు నిర్వహిస్తున్నట్లుగా తెలియజేశారు.
కె సత్యనారాయణ. రెండు వేల పన్నెండులో మేము ఇక్కడ విగ్రహం పెట్టాలని అనుకున్నాం. రంగారావు, మేము, తర్వాత శ్రీహరి అందరం కలిసి ఊళ్ళో గ్రామస్తుల సహాయంతో ఇంటింటికి వంద రూపాయలు చొప్పున కార్యక్రమాలు చేసుకుంటూ అందరం కలిసి పెట్టాం. ఇప్పటికే తొమ్మిది సంవత్సరాలు దిగ్విజయంగా నడుస్తున్నది అమ్మవారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచిగా నడుస్తున్నది. ఇంకా ముందు ముందు కూడా ఇంకా అభివృద్ధి చేస్తామని, మంచిగా చేస్తామని అనుకుంటున్నాం. తప్పక చేస్తాం.
నమః. నా పేరు సూర్యకుమారి. ఈ మన ఈ బయ్యనగూడెం గ్రామంలో అమ్మవారిని తొమ్మిది సంవత్సరాల నుంచి ప్రతిష్ఠ చేసి పూజ చేసుకుంటున్నాం. ఆ అమ్మవారి కరుణా కటాక్ష వీక్షణాలు మా అందరి గ్రామం మీద ఉన్నాయి. అందరం ఆయుర ఆరోగ్యాలతో ఉంటున్నాం. ఇప్పుడు ఈ కోవిడ్ కారణంగా ఆ నిబంధనల దృష్ట్యా వాటిని అనుసరిస్తూ పూజ జరుపుకుంటున్నాం.
నా పేరు శ్రీహరి అండి. ఇక్కడ మా బైనగూడెంలో రెండు వేల పన్నెండు నుంచి దేవీ నవరాత్రి ఉత్సవాలు మొదలుపెట్టడం జరిగింది. రోజు వివిధ అలంకరణలో రోజుకొక అలంకరణతోటి, రోజుకొక రకం నైవేద్యంతో దిగ్విజయంగా తొమ్మిది సంవత్సరాల పాటు ఈ యొక్క దేవీ నవరాత్రుల యొక్క ఉత్సవాలు చేయడం జరుగుతుంది. పెద్దల యొక్క సహకారంతో, గ్రామస్తుల యొక్క సహకారంతో ఈ యొక్క ఉత్సవాలు అనేటువంటి నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం కరోనా నేపథ్యంలో కరోనా యొక్క నిబంధనలు పాటిస్తూ ఈ యొక్క ఉత్సవాలు చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఉత్సవాలు అనేటువంటివి మన బొడ్రాయి దగ్గర ఉన్నటువంటి వినాయకుడి గుడిలో.